స్టవ్ మీద వేడి నీళ్ళు పెట్టుకోవాలి. వేడి నీళ్ళు పెట్టుకుని కొద్దిగా ఉప్పు వేసుకుని ఉంచుకోవాలి. అప్పుడు ఇందులో బీన్స్ యాడ్ చేద్దాం. హీట్ ఎక్కిపోయి ఇప్పుడు బీన్స్ యాడ్ చేద్దాం, చూపిస్తాను చూడండి.
స్టవ్ కట్టేసుకోవాలి.
స్టవ్ ఆపేసాను. ఇప్పుడు బీన్స్ అందులో యాడ్ చేద్దాం. బీన్స్ని ఫస్ట్ బాగా కడుక్కొని చిన్న చిన్న ముక్కలు కోసుకొని పక్కన తీసుకొని ఉంచుకున్నాను నేను. జస్ట్ రెండు నిమిషాలు ఉంచి వెంటనే తీసేయడమే బీన్స్ని. ఇవి బీన్స్లో ఎక్కువ పసర వాసన ఉంటుంది కదా, చిక్కుడు బీన్స్, తర్వాత క్యాబేజీ, ఇలాగా వీటికి ఇలా చేసుకుంటే ఆ పసర వాసన అనేది పోద్ది అన్నమాట. ప్రోటీన్స్కి ఏం లేదు, ఎందుకంటే జస్ట్ మనం ఒక రెండు నిమిషాలే తీసేస్తున్నాం. చూసారు కదా మీరు, తీసి పక్కన పెట్టుకోవాలి.
అంతే.
ఫ్రెండ్స్, కొబ్బరి కూర తురుము ఇలా తీసుకొని ఉంచుకుందాం.
బెల్లం ఉంటుంది.
మిక్సీ చేసుకున్నాను నేను.
బెల్లం వేస్తే వేరే టేస్ట్ వస్తుంది.
తురుము మెయిన్ టేస్ట్ కూడా బాగుంటుంది దీనికి బీన్స్కి.
బెల్లం వేస్తే మీకు వేరే అదొకలా టేస్ట్ వస్తుంది.
స్టవ్ మీద పెన్నం తీసుకొని ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ చేసుకున్న తర్వాత అప్పుడు పోపు దినుసులన్నీ యాడ్ చేద్దాం. ఏటేటి యాడ్ చేయాలో చెప్తాను. తర్వాత అప్పుడు మనం బీన్స్ ఇలా కోసుకొని ఉంచుకొని చెప్పాను కదా, వేడి ఆవాలు యాడ్ చేసుకుందాం. తర్వాత మినపగుళ్ళు యాడ్ చేద్దాం. తర్వాత జీలకర్ర యాడ్ చేద్దాం. అన్నీ చిన్న స్పూన్తో తీసుకోండి, మూడు స్పూన్లు, ఇది ఒక స్పూన్, అదొక స్పూన్, అదొక స్పూన్. ఓకేనా మిత్రమా? వీటిని కొద్దిసేపు వేపుకుందాం. యాడ్ చేద్దాం, కలుపుకుందాం. అలాగే మనం తీసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఎల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు ఇవి యాడ్ చేద్దాం. ఇప్పుడు వాటిని బాగా కలుపుకుందాం మనం తీసుకున్న పోపు దినుసులను. ఓకేనా మిత్రమా? మిరపకాయలు కూడా యాడ్ చేద్దాం మనం. అవి తీసుకున్న పది సెకండ్ లాగి వేయండి, ఎందుకంటే ఎండుమిరపకాయలు మా మాడిపోతాయి కదా. అందులో కొద్దిగా సాల్ట్ యాడ్ చేద్దాం, ఒక స్పూను.
కలుపుకోవాలి మనం, బాగా కలుపుకోవాలి. ఇప్పుడు బీన్స్ కూడా యాడ్ చేద్దాం. మనం తీసుకున్న వేడి నీటిలో తీసుకుని ఉంచుకున్నాక బీన్స్ని యాడ్ చేద్దాం. మనం ఇప్పుడు బీన్స్ యాడ్ చేసుకోవాలి మిత్రమా. మనం ఎండుమిర్చి, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, మినపగుళ్ళు, బీన్స్ వీటన్నిటి మొత్తం కలపాలి. మనం ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకెవరైనా నా ఛానల్ కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, కంటెంట్ చూసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ట్రావెల్ వీడియోస్, కుకింగ్ వీడియోస్ చేస్తూ ఉంటాను. అలాగే లైక్ చేయకపోతే లైక్ చేయండి, నెక్స్ట్ షేర్ చేయండి ఫ్రెండ్స్. నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ప్రీవియస్ వీడియోస్ చూడకపోతే మంచి మంచి కర్రీస్, మంచి మంచి ట్రావెల్ బ్లాగ్స్ చేశాను, చూడండి. ఇప్పుడు కొబ్బరి ఉంచుకుందాం. మనం ఇందులో మెయిన్ ఐటమ్ ఏంటంటే కొబ్బరి తురుము కూడా తీసి ఉంచుకోవాలి.
ఫ్రై చేస్తుంది తీస్తున్నా సరే మళ్ళీ కలుపుకుందాం. చూడండి,
బాగా డీప్ ఫ్రై చేయకూడదు బీన్స్ని, బాగోదు. ఇందులో కొబ్బరి తురుము వేస్తేనే మీకు టేస్ట్ వస్తుంది. ఇలాగ తిన్నోళ్ళు ఉంటారు, కానీ ఇది అదొకటి అదొక టేస్ట్ ఉంటుంది. కొబ్బరి తురుము వేస్తే ఆ టేస్ట్ మారిపోద్ది, గుర్తుంచుకోండి మీరు. కొబ్బరి తురుము వేయడం మాత్రం యాడ్ చేయండి, మర్చిపోవద్దు. ఇలా చేస్తే బాగుంటుంది, కానీ దాని మీద ఇంకా బాగుండి టేస్ట్ బాగుండాలంటే కొబ్బరి తురుము యాడ్ చేయాలి మనం.
మనం ఈరోజు చేసిన కర్రీ బీన్స్ కర్రీ చూసారా? బీన్స్ కర్రీలో కొద్ది కొబ్బరి తురుము యాడ్ చేసుకున్నాను, చాలా బాగా వచ్చింది. మీరు ట్రై చేయండి స్కిప్ చేయకుండా. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోని మనం ఈ బీన్స్ కర్రీ వేసుకుని తింటే ఎక్సలెంట్గా ఉంటుంది అన్నమాట. చూసారు, మీకు చూపిస్తున్నాను స్క్రీన్ మీద. నేను చేసే విధానంలో మీరు ట్రై చేయండి. మీరు కామెంట్లు చెప్పండి ఏ విధంగా ఉందని, బాగుందా బాగాలేదా అని. కొబ్బరి తురుము వేస్తే చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చెప్తే లైక్ చేయండి, షేర్ చేయండి. కంటెంట్ చూడండి, చూసిన తర్వాత మీకు ఇంట్రెస్ట్ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ట్రావెల్ వీడియోస్ కూడా నేను చేస్తూ ఉంటాను, అవి కూడా అన్ని ప్లేలిస్ట్ క్రియేట్ చేస్తాను.